ఇండస్ ట్రీటీని సస్పెండ్ చేసిన వెంటనే మన డ్యామ్ గేట్లు ఎప్పుడైతే భారతదేశంలో క్లోజ్ చేసామో, jammu అండ్ kashmir లో ఉన్నటువంటి చెనాబ్ రివర్ దగ్గర మొత్తం నీళ్లు ఎప్పుడైతే ఆగిపోయాయో ఆ చెనాబ్ రివర్ పైకి jammu అండ్ kashmir లో ఉన్నటువంటి మన దేశ ప్రజలందరూ వెళ్ళి సెల్ఫీలు తీసుకొని ఫోటోలు తీసుకొని ఆ రివర్ నీళ్ళంతా ఖాళీ అయిపోయిన తర్వాత అక్కడ ఫోటోలు తీసుకోవటం మనం విపరీతంగా viral గా చూస్తూ ఉన్నాము. అయితే ప్రస్తుత పరిస్థితి terrorist అందరూ కలిపి హై ప్రొఫైల్ terrorist అందరూ కూడా jammu అండ్ kashmir లో ఉన్నటువంటి జైళ్ళపై దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పని మనకు ఎన్ఐఏ తెలిపింది. దాన్ని కూడా ఇమ్మీడియట్గా రెడ్ అలర్ట్లో చేయటం జరిగింది. మరి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ ఏదైతే పదిహేను దేశాలు కూర్చొని ఈరోజు మాట్లాడుకుంటూ ఉన్నాయో, పదమూడు దేశాలు మన భారతదేశానికి ప్రోగా, రెండు దేశాలు pakistan ప్రోగా ఇవాళ మాట్లాడుతుంటే కేవలం pakistan, చైనా దేశాలు మాత్రమే వారి సపోర్ట్గా మాట్లాడే, మిగతా పదమూడు దేశాలు కూడా యుఎన్ఎస్సి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో మన దేశానికి మద్దతుగా మాట్లాడటం చూస్తూ ఉంటే నిజంగా చాలా గొప్పగా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మరి pakistan లో కూడా ఒక ఫోరంలో ఒక రెండు వేల మంది కూర్చున్నటువంటి ఫోరంలో ఎంతమంది భారతదేశంపై యుద్ధాన్ని మొగ్గు చూపుతున్నారని చెప్పని pakistan లో ఉన్నటువంటి అక్కడ ఉన్న ప్రజల్ని, యూత్ని అడిగితే ఒక్క వ్యక్తి కూడా india పై మనం యుద్ధానికి సిద్ధమని చెప్పని ఒక్క వ్యక్తి కూడా చేతులు ఎత్తకపోవడంతో అక్కడ ఉన్నటువంటి ఫోరంలో ఉన్న వాళ్ళందరూ కూడా నివ్వెరిపోయినటువంటి వాస్తవ విషయాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. నిజంగా రే pahalgam లో జరిగినటువంటి దాడి pakistan ది కాదు అని చెప్పని కొంతమంది చెబుతున్నారు. మరి నిజంగా కనుక pakistan ది కాదు అని చెప్పని చెబితే ఓపెన్గా వచ్చి స్టేట్మెంట్స్ ఇచ్చి jammu అండ్ kashmir లో జరిగినటువంటి terrorist ల యొక్క అటాక్ మాది కాదు, మేము చేయలేదని చెప్పి ఎందుకు బేషరతుగా మీరు చెప్పట్లేదు? చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు మీరు దాగుడు మూతలు మాట్లాడుతున్నారు? నిజంగా వారు కనుక మీరు సిద్ధపడితే ఓపెన్ ఛాలెంజ్ ఇవ్వండి భారతదేశానికి, రండి వార్ మీరు మేము తేల్చుకుందాం. మీరు రెండు రోజుల్లో నలభై ఎనిమిది గంటలు మొత్తం pakistan ఈ ప్రపంచ పటంలో లేకుండా చేయగలిగే సామర్థ్యాలు, శక్తులు మా దగ్గర ఉన్నాయి. అంతే తప్ప వెనక నుంచి వచ్చి దెబ్బలు కొట్టాలని ప్రయత్నం చేస్తే రానున్న రోజుల్లో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికీ ఎప్పుడైతే చెనాబ్ రివర్ ద్వారా వెళ్లాల్సిన నీరు అంతా pakistan కి ఆగిపోయిందో అక్కడ ఉన్నటువంటి లక్షా ముప్పై ఐదు వేల ఎకరాల భూమి ఈరోజు పూర్తిగా వ్యవసాయానికి పనికి రాకుండా పోతే రేపు పొద్దున్న వచ్చే నష్టం మీ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆకలి చావులు తప్పవు. తస్మాత్ జాగ్రత్త pakistan.